Hi అండి, అందరికీ నమస్కారం. గుడ్ గైడెన్స్ టారో ఛానల్కి స్వాగతం. సో ఫస్ట్ మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయడం కూడా మర్చిపోవద్దు. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్లా వస్తుంది. సో that అది చూసిన తర్వాత అయినా మీ సిచ్యువేషన్స్ మీరు టైం టు టైం అనాలిసిస్ చేసుకోవచ్చు. మీకు కూడా ఎంతో కొంత క్లారిటీ అయితే వస్తుంది. అలానే వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మేబీ వాళ్ళకు కూడా యూజ్ అవ్వచ్చు. అండ్ ఇంకా మీలో ఎవరికైనా సరే ప్రైవేట్ రీడింగ్స్ కావాలి అంటే మీ సిచ్యువేషన్స్ గురించి మీరు ఇంకా క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. డిస్క్రిప్షన్ బాక్స్లో నా Instagram account link and email address రెండు ఉంటాయి. సో మీరు నన్ను ఇన్స్టాగ్రామ్లో అయినా కాంటాక్ట్ చేయొచ్చు, ఆర్ మెయిల్ అయినా కూడా చేయొచ్చు, మీ ఇష్టమే. ఇంకా ఈరోజు రీడింగ్ విషయానికి వస్తే నేను ఏ రీడింగ్ చేయాలి అనుకుంటున్నానంటే మీ పర్సన్ నేమ్లో ఫస్ట్ లెటర్ ప్రకారం అసలు వాళ్ళకి మీకు దూరంగా ఉండడం అనేది ఎలా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక పర్సన్తోని ఒక అటాచ్మెంట్ ఉన్నప్పుడు ఆర్ ఒక రిలేషన్షిప్ అనేది డెవలప్ చేసుకున్న తర్వాత అది కంటిన్యూ అయినప్పుడు వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు అనేది పక్కన పెడితే, సో ఇద్దరు వ్యక్తుల మధ్యలో ఆ గ్యాప్ వచ్చిన తర్వాత అది ఎలా అనిపిస్తుంది అనేది మేబీ చాలా మంది తెలుసుకోవాలి అని అనుకుంటుంటారు. సో ఈ రోజు నేను ఈ రీడింగ్ ఎందుకు చేస్తున్నానంటే ఒక పర్సన్ ఎనర్జీస్ అనేవి టైం టు టైం చేంజ్ అవుతూ ఉంటాయండి. మనకి టారో ఏంటంటే కరెంట్ ఎనర్జీస్ ప్రకారమే రీడింగ్ ఉంటుంది. మోస్ట్లీ ఇదేంటంటే ఒక ఆస్ట్రాలజీ లాగా లాంగ్ ప్రెడిక్షన్ అయితే కాదు. సో అందుకే అసలు ఇప్పుడు ఆ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ప్రకారం మీరు వాళ్ళకి దూరంగా ఉండడం అనేది వాళ్ళకి ఎలాంటి ఫీలింగ్ ఇస్తుంది అంటే జనరల్గా ఇది వాళ్ళకి అనీజీగా అనిపిస్తుందా, దీనికి అలవాటు పడిపోయారా, ఆర్ అంటే వాళ్ళకి ఇక్కడ ఏమైనా సరే చెయ్యాలి అనిపిస్తుందా, what ever అసలు ఎలా అనిపిస్తుంది అనేది అయితే ఈరోజు నేను మీకు రీడింగ్లో చెప్తాను. సో చూద్దాము అసలు యూనివర్స్ కూడా మీకు ఏం చెప్తుంది అనేది. ఎప్పట్లానే మీ ముందు త్రీ కార్డ్ సెట్స్ ఉన్నాయి. ఫస్ట్ కార్డ్ సెట్కి A D G J M P S V Y letters ఉన్నాయి. సెకండ్ కార్డ్ సెట్కి B E H K N Q T W Z letters ఉన్నాయి. అండ్ థర్డ్ కార్డ్ సెట్కి C F I L O R U X letters ఉన్నాయి. సో మీ పర్సన్ నేమ్లో ఫస్ట్ లెటర్ ప్రకారం అయితే కార్డ్ సెట్ని పిక్ చేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, సర్ నేమ్ కాదు, నిక్ నేమ్ కాదు, వాళ్ళ ఫుల్ నేమ్లో ఫస్ట్ లెటర్ అండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే టైటిల్ ప్రకారమే రీడింగ్ చూడండి. అంటే ఆ పర్సన్ నేమ్లో ఫస్ట్ లెటర్ ప్రకారమే చూడండి, మీకోసం మీరు చూసుకోవద్దు. సో నేను కామెంట్ సెక్షన్ మరియు డిస్క్రిప్షన్ బాక్స్లో టైం స్టాంప్స్ ఉంచుతున్నాను. మీరే పర్టికులర్ రీడింగ్ చూడాలి అనుకుంటే ఆ రీడింగ్ పక్కన టైం మీద కానీ క్లిక్ చేస్తే వీడియో డైరెక్ట్గా అక్కడికే స్కిప్ అయిపోతుంది, మొత్తం చూడాల్సిన అవసరం లేదు. సో మనం ఫస్ట్ కార్డ్ సెట్ నుంచి అయితే రీడింగ్ స్టార్ట్ చేద్దాం. హలో Pile one, ఎవరైతే పర్టికులర్గా ఈ ఏడిజి జేఎంపి ఎస్వివై లెటర్స్తో నేమ్ స్టార్ట్ అయ్యే వ్యక్తుల కోసం కార్డ్ సెట్ పిక్ చేసుకున్నారో సో చూద్దామండి అసలు వాళ్ళు మీకు దూరం అయిన తర్వాత ఆర్ మీరే వాళ్ళకి దూరం అయిన తర్వాత వాళ్ళకి అసలు ఇప్పుడు ఎలా అనిపిస్తుంది ఈ దూరం, యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది చూద్దాం.
సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుంది అంటే యాక్చువల్గా ఈ పర్సన్ ఈ రిలేషన్షిప్ని చాలా స్ట్రాంగ్గా వర్కౌట్ చేయాలి అని అనుకున్నారండి. ఇది యాక్చువల్గా వర్కౌట్ అవుతుందని వాళ్ళు బిలీవ్ చేశారు. అఫ్ కోర్స్ వాళ్ళు ఏం చేసినా చేయకపోయినా మోస్ట్లీ రిలేషన్షిప్ వర్కౌట్ అవుతుంది అనే కాన్ఫిడెన్స్ అయితే వాళ్ళకు ఉండేది. సో ఆ రకంగానే రిలేషన్షిప్ అయితే కొంతకాలం బెటర్గానే వర్కౌట్ అయింది. బట్ స్లో స్లోగా ఈ పర్సన్ ఏంటంటే ఆ ఈ రిలేషన్షిప్లో ఫస్ట్ ఉన్నంత కాన్ఫిడెంట్గా లేరు. ఆర్ అట్లీస్ట్ వాళ్ళకి ఏంటంటే వాళ్ళ చూసిన వ్యక్తి కొంత డిఫరెంట్ అనే ఫీలింగ్ అయినా స్టార్ట్ అయ్యింది. సో అక్కడి నుంచి కూడా వీళ్ళు ఏంటంటే జాగ్రత్తగా ఆలోచించడం అండ్ సిచ్యువేషన్స్ లోని ఇంకా ఇంకా వాళ్ళు ఏంటంటే కొంత డెప్త్ గా తెలుసుకోవాలి అని ట్రై చేయడం ఇలాంటివన్నీ జరిగాయండి. ఈ ప్రాసెస్ లో నాకు తెలిసి మీ ఇద్దరి మధ్యలో కూడా గ్యాప్ రావడం కానీ, ఆర్ అంటే ఇనిషియల్ గా ఈ రిలేషన్షిప్ వర్కౌట్ అయినంత వర్కౌట్ అవ్వకపోవడం కానీ ఇలా జరిగింది. మొత్తానికి ఈ పర్సన్ ఏంటంటే ఆ స్టార్టింగ్ లో ఉన్నంత కాన్ఫిడెంట్ గా అయితే తర్వాత లేరు. సో అక్కడి నుంచి కూడా వాళ్ళు ఏంటంటే ఈ రిలేషన్షిప్ లోని అంటే ఇంకా ఎక్కువ తెలుసుకోవాలి ఆర్ ఎలాంటి చేంజెస్ వస్తే వాళ్ళు కంఫర్టబుల్ గా ఉంటారు అని అంటే అలాంటి ప్రయత్నాలు చేసిన దగ్గరే ఏదో డిస్టర్బ్ అయినట్టు నాకు అనిపిస్తుంది. మొత్తానికి ఏదైనా సరే ఇద్దరి మధ్యలో కూడా గ్యాప్ ఉంది కదా. సో బేసిక్ గా ఈ పర్సన్ ఇప్పుడు అంటే మీకు దూరంగా ఉంటున్నారు కదా, వాళ్ళు ప్రెసెంట్ ఏంటంటే చాలా కోపంగా ఉన్నారండి. అంటే వాళ్ళకి ఇది అనుకోలేదు జరుగుతుంది అని, మొత్తానికి అన్ఎక్స్పెక్టెడ్ గా జరిగింది. బట్ ఈ పర్సన్ ఏంటంటే చాలా ఫ్రస్ట్రేషన్, ఇరిటేషన్ లో ఉన్నారు. మోస్ట్లీ వాళ్ళకి ఏంటంటే ఈ దూరం అనేది కోపం తెప్పిస్తుంది అని నేను చెప్పను, కానీ రిలేషన్షిప్ అనేది ఇక్కడ వరకు ఇలా వచ్చేయడం అంటే వాళ్ళు ఊహించింది జరగడం అనేది వాళ్ళకి నచ్చట్లేదు అని చెప్పొచ్చు. దానికి వాళ్ళు అనీజీగా ఫీల్ అవుతున్నట్టుగా నాకైతే అనిపిస్తుంది. అండ్ వాళ్ళు ఆలోచిస్తున్నప్పుడు కూడా ఈ రిలేషన్షిప్లోని వాళ్ళు ఏంటంటే ఎఫర్ట్స్ పెట్టాలి, ఆర్ ఈ రిలేషన్షిప్లో వాళ్ళ వైపు నుంచి వాళ్ళు ఏదైనా ప్రయత్నం చేస్తే వర్కౌట్ అవుతుంది అని కూడా వాళ్ళు అనుకోవట్లేదు. ఎందుకంటే ఈ రిలేషన్షిప్లోని వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారండి. ఆ కాన్ఫిడెన్స్ ఇచ్చింది కూడా మీరే వాళ్ళకి. సో అంత కాన్ఫిడెన్స్ ఇచ్చిన తర్వాత ఈ రిలేషన్షిప్ ఎప్పుడైతే ఇలా చేంజ్ అయిపోయిందో ఇక్కడ ఆ వ్యక్తులకు అర్థమైంది ఏంటంటే ఒకవేళ వాళ్ళు కాన్ఫిడెంట్గా ఉన్న ఎఫర్ట్స్ పెట్టినా సరే మీరు మాత్రం వాళ్ళతో కోఆపరేట్ చేయరు, వాళ్ళు అనుకున్నట్టుగా ఉండరు. సో వాళ్ళు ఏంటంటే మేబీ ఇలా దూరంగా ఉండడమే మంచిది అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. యాక్చువల్గా ఈ పర్సన్ ఏంటంటే ధైర్యం చేయలేకపోతున్నారండి, వాళ్ళు భయపడుతున్నారని చెప్పొచ్చు. మీ విషయంలో వాళ్ళకి కోపము ఉంది, చిరాకు ఉంది, ఇలా జరగడం అనేది అసలు నచ్చలేదు. బట్ స్టిల్ వాళ్ళు ఏంటంటే ఇలా జరగాలి అని ఎప్పుడు కోరుకోలేదండి. బట్ ఇది జరిగిపోయింది. ఇది జరిగిపోయిన తర్వాత ఇది మార్చడం కోసం ఆర్ వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని సాటిస్ఫై చెయ్యాలి అని ఎలాంటి ప్రయత్నాలు చేయాలనుకోవట్లేదు. దానికి రీజన్ ఏంటంటే వాళ్ళు అలాంటి ప్రయత్నాలు చేసినా మీరు వాళ్ళు అనుకున్నట్టు కోఆపరేట్ చేయరు. Are at least మిమ్మల్ని వాళ్ళు ఏంటంటే అంతలా ట్రస్ట్ చేయడానికి కూడా రెడీగా లేరు. ఎందుకంటే ఒకప్పుడు మీరే కాన్ఫిడెన్స్ ఇచ్చారు, ఒకప్పుడు మీరే ఈ రిలేషన్షిప్ని బెటర్ చేస్తారు అని వాళ్ళు హోప్స్ పెట్టుకున్నారు. అది వర్కౌట్ అవ్వలేదు. సో ఇప్పుడు మాత్రం అంటే మీరు అలా ఎందుకు చేస్తారు, గతంలోనే జరగంది ఇప్పుడు ఏం జరుగుతుంది అనే ఒక ఆలోచన అండి వాళ్ళకి. సో ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ కొంచెం ధైర్యం చేయాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. మేబీ వచ్చే రోజుల్లోని వీళ్ళు ఏంటంటే ఆ ఈ సిచ్యువేషన్ లోని మళ్ళీ కూడా ఆలోచించడం కానీ, మళ్ళీ ఎలాంటి చేంజెస్ వస్తే బాగుంటుంది అని ఆలోచించడం కానీ ఇలాంటివి అయితే జరగచ్చు. బట్ ఫేజ్ అనేది చేంజ్ అవ్వాలండి. అంటే ఈ ఫేజ్ లో ఈ పర్సన్ ఏంటంటే మీకు దగ్గర అవ్వాలి, సో మీతో ఉంటే బాగుంటుంది అని అలా ఆలోచించడానికి ఛాన్సెస్ నాకు కనిపించట్లేదు. సో మేబీ ఈ ఫేజ్ ఏమైనా చేంజ్ అయితే వాళ్ళు ఏంటంటే ఆలోచించవచ్చు. సో బేసిక్గా నేను ఇక్కడ ఒకటే చెప్తానండి, ఈ పర్సన్ విషయంలో మాత్రం మీరు ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్, హోప్స్ అయితే పెట్టుకోవద్దు. అంటే కంప్లీట్గా వాళ్ళు ఏంటంటే మీ విషయంలో థింగ్స్ బెటర్ చేస్తారు, చేంజ్ చేస్తారు అని నేనైతే గ్యారంటీ ఇవ్వను. అలా అని చెప్పి అస్సలు వాళ్ళకి అవసరం లేదు, అస్సలు వాళ్ళు ఏంటంటే ఇది వర్కౌట్ అవ్వకూడదని అనుకుంటున్నారు అని కూడా చెప్పను. జస్ట్ వాళ్ళు ఏంటంటే కాన్ఫిడెంట్ గా ఫీల్ అవ్వలేకపోతున్నారు, వాళ్ళకి అంత నమ్మకం లేదండి. సెకండ్ థింగ్ ఏంటంటే అంత ఎఫర్ట్స్ కూడా పెట్టడానికి పర్సన్ మెంటల్ గా ప్రిపేర్డ్ గా లేరు. సో ఏమైనా సరే వచ్చే రోజుల్లోనే అంటే కొన్ని చేంజెస్ మాత్రం మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఆ టైంలోని వాళ్ళు ఏంటంటే కొంతవరకు ఈ కంఫర్ట్ జోన్ ని విడిచిపెట్టేసి వాళ్ళు ఏంటంటే బయటకు వచ్చి ప్రయత్నం చేయొచ్చండి. సో వాళ్ళు ఆ ప్రయత్నం చేయడానికి అయితే టైం పట్టొచ్చు, వెంటనే జరిగిపోతుంది అన్నట్టు నాకు అనిపించట్లేదు. దానికి రీజన్ ఏంటంటే ఆ పర్సన్ ఎనర్జీస్ ప్రకారం వాళ్ళు ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారంటే మీ మీద నమ్మకం పెట్టుకున్నా సరే మీరు ఏం చెయ్యరు అని అనుకుంటున్నారండి. అలాంటి ఇంప్రెషన్ ఎందుకు క్రియేట్ అయిందో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. యాక్చువల్గా ఈ పర్సన్ ఏంటంటే మీ మీద వాళ్ళకి నమ్మకం ఉన్నా, మీరు కాన్ఫిడెంట్ గా వాళ్ళకి సపోర్ట్ చేసినా ఖచ్చితంగా వాళ్ళు స్టాండ్ తీసుకుంటారు. బట్ వాళ్ళకి ఆ నమ్మకం అయితే లేదండి. సో దానివల్లే వాళ్ళు ఏంటంటే ఎందుకో బ్యాక్ స్టెప్ వేస్తున్నట్టు అనిపిస్తుంది. అఫ్ కోర్స్ ఈ పర్సన్కి ఏంటంటే ఇలా నచ్చట్లేదు, మరి నచ్చకపోయినా ఏం చేయలేని పరిస్థితి అండి. ధైర్యం చేయలేకపోతున్నారు. ధైర్యం చేసినా సరే ఇది వర్తియా కాదా అర్థం అవ్వట్లేదు. అలా అని చెప్పి ఇఫ్ మీరు ఏమైనా సరే మీ వైపు నుంచి చేంజెస్ చేసుకోవాలనుకుంటే మీరు ఆ చేంజెస్ని వాళ్ళకి చూపించాల్సి ఉంటుందండి. దాని ప్రకారం వాళ్ళు ఏమైనా చేంజ్ అవ్వచ్చు. ఈ ఫేజ్లోనే చేంజెస్ రావాలి అనుకుంటే. లేదు అంటే కొంత టైం వెయిట్ చేస్తే మేబీ వాళ్ళు ఏంటంటే చేంజ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. బట్ హండ్రెడ్ పర్సెంట్ కూడా వీళ్ళు చేంజ్ అయిపోతారు అని అయితే నేను చెప్పను, ఎందుకంటే నాకు అలా ఎక్కడా అనిపించట్లేదు. బట్ చెప్పాను కదా, ఫేజ్ చేంజ్ అయితే మాత్రం ఏదైనా జరగచ్చు. సో అసలు ఇంకా చూద్దాం ఈ సిచ్యువేషన్కి యూనివర్స్ మీకేం అడ్వైస్ ఇస్తుందో.
సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుంది అంటే యాక్చువల్గా ఈ పర్సన్ పాస్ట్లోనే చేంజ్ అవ్వాలనుకున్నారండి. సిచ్యువేషన్స్ ఏంటంటే మార్చాలి, రిలేషన్షిప్ని బెటర్ చేసుకోవాలి అని చూశారు. బట్ వాళ్ళకి ఎక్కడా కూడా ఆప్షన్ అనేది లేదు అని నాకు అనిపిస్తుంది. అంటే ఎలా చెప్పాలంటే వాళ్ళు ప్రయత్నం చేద్దాము అనుకున్నప్పుడు వాళ్ళకి ఎక్కడా కూడా హోప్ అనేది క్రియేట్ అవ్వలేదండి. మరి వాళ్ళు ఏంటంటే చేంజ్ అవుదాము అనుకున్నా సరే ఇక్కడ మీరు వర్తి అని ప్రూవ్ చేసుకోకపోవడం కానీ, are at least మీ విషయంలో వాళ్ళకి కొంత నెగిటివ్ వైబ్స్ రావడం కానీ ఇలాంటివి ఏవో జరిగాయి. సో దానివల్ల ఆ పర్సన్ ఏంటంటే చేంజ్ అవ్వాలి, సిచ్యువేషన్స్ చేంజ్ చేయాలి అనుకున్న వాళ్ళు ఇంకా ఫిక్స్ అయిపోయారండి. రిలేషన్షిప్ వర్కౌట్ అవ్వదు, ఇంక ఇది ఎండ్ అయిపోయినట్టే అని. అఫ్ కోర్స్ ఈ ఎండింగ్ ని పర్సన్ ఇప్పటికీ యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. వాళ్ళు ట్రాన్స్ఫార్మ్ అవుదామని చాలా ట్రై చేస్తున్నారు కానీ వాళ్ళకి ఇది ఈజీ అయితే అనిపించట్లేదు. సో వాళ్ళు ఏంటంటే ఈ సిచ్యువేషన్ నుంచి తప్పించుకోవాలి, వారు ఇలా సైలెంట్ గా ఉండడమే మంచిది, ఏ సంబంధం లేకుండా మాట్లాడకుండా ఉంటేనే వాళ్ళు ఏంటంటే ఫ్రీగా ఉంటారు అని డెసిషన్ తీసుకున్నారు. అందుకే వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని ఫేస్ చేయట్లేదు. నిజానికి అంటే ఈ పర్సన్ హ్యాపీగా ఉన్నారు అని మీరు అనుకోవాల్సిన అవసరం లేదు. అలా అని చెప్పి సాడ్ గా కూడా ఏం లేరు. కానీ అంటే ఈ ఫేజ్ లోని వాళ్ళు ట్రావెల్ అవుతున్నారండి. ఇది వాళ్ళకి ఈజీ అయితే కాదు, బట్ వాళ్ళకి ఇంకొక ఆప్షన్ లేదు. అట్లీస్ట్ మీతో మాట్లాడి ఇదంతా సార్ట్ అవుట్ చేసుకోవడం కానీ, ఆర్ మీతో మాట్లాడి మీతో ఫైట్ చేసి ఏదో ఒకటి డిసైడ్ అయిపోవడం కానీ, ఈ రెండు కూడా వాళ్ళు ఏంటంటే చేయగలరు అని వాళ్ళు నమ్మట్లేదు. సో వాళ్ళు ఏంటంటే సైలెంట్ గా ఉందాం, తప్పించుకుందాం, మొత్తానికి ఇక్కడ ఆ పర్సన్ ఏదైనా చేస్తే దాని ప్రకారం ఫాలో అవుదాం అన్నట్టే ఉన్నారు. కానీ వాళ్ళ వైపు నుంచి వాళ్ళు ఏంటంటే చేంజెస్ చేసుకోవడానికి రెడీగా లేరండి. అందుకే నేను చెప్తున్నాను కదండి, వన్స్ ఈ ఫేజ్ ఏమైనా సరే ఎండ్ అయితే మోస్ట్లీ ఈ పర్సన్ లో చేంజెస్ అయితే రావచ్చు. అప్పటి వరకు మీరు ఏంటంటే ఈ పర్సన్ విషయంలోని పెద్దగా వాళ్ళు ఏదో చేసేస్తారు, ఏదో వర్కౌట్ అయిపోతుంది అని హోప్స్ అయితే పెట్టుకోవాల్సిన అవసరం లేదు. బట్ పొటెన్షియల్ గా చేంజెస్ అనేవి సమ్డే రావచ్చండి, వెంటనే కాకపోయినా. అక్కడి వరకు అయితే నేను చెప్పగలను. సో దాని ప్రకారం మీరు ఏం చేయాలి ఆర్ ఎలా ఉండాలి అనేది మీరు ప్లాన్ చేసేసుకోండి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో ఇదేనండి నేను మీకు చెప్పాలనుకుంది. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్స్ లో చెప్పండి. హలో Pile two, ఎవరైతే పర్టికులర్గా ఈ బిఈహెచ్కేఎన్క్యూటీడబ్ల్యూజెడ్ లెటర్స్తో నేమ్ స్టార్ట్ అయ్యే వ్యక్తుల కోసం కార్డ్ సెట్ పిక్ చేసుకున్నారో సో చూద్దామండి అసలు ఈ వ్యక్తులు మీకు దూరంగా ఉంటూ అసలు ఎలా ఫీల్ అవుతున్నారు, వాళ్ళకి అసలు ఏమనిపిస్తుంది, ఇప్పుడు యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది చూద్దాం. సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుంది అంటే యాక్చువల్గా ఈ పర్సన్ మీ విషయంలోని చాలా ఇన్సెక్యూర్గా ఫీల్ అయ్యారండి. మొత్తానికి వాళ్ళకి ఈ రిలేషన్షిప్లో కొన్ని ఫియర్స్ ఉన్నాయి, ఆర్ వాళ్ళు ఏంటంటే కొన్ని ఛాలెంజెస్ అయినా ఫేస్ చేశారు. సో అవన్నీ ఫేస్ చేసినప్పటికీ కూడా ఈ పర్సన్ కనిపించిందండి, సమ్డే ఈ రిలేషన్షిప్ బెటర్ అవుతుంది ఆర్ ఈ రిలేషన్షిప్ వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే అన్ని రోజులు సేమే ఉండాలని రూల్ ఏం లేదు కదా, సో మారుతుంది అని వాళ్ళు ఏంటంటే క్లియర్గా హోప్స్ అయితే పెట్టుకున్నారు అండ్ బిలీవ్ చేశారు కూడా. బట్ మొత్తానికి ఇదేంటంటే చాలా డిస్టర్బ్ అయిపోయింది. అనుకోలేదు వాళ్ళు కూడా అలా జరుగుతుందని. కాకపోతే ఈ పర్సన్కి ఏంటంటే ఈ రిలేషన్షిప్ వర్కౌట్ అవ్వదు అనే ఇన్సెక్యూరిటీ కూడా ఉంది. బట్ వర్కౌట్ చెయ్యాలి, థింగ్స్ బెటర్ అవుతాయి అని ఎక్కడో కానీ అనుకున్నారు. మొత్తానికి వీళ్ళు ఏంటంటే కొంత కన్ఫ్యూజ్డ్ గా ఉన్నారని కూడా చెప్పొచ్చండి. వాళ్ళు ఏంటంటే మీ విషయంలోని అంటే నెగిటివిటీ అని నేను చెప్పను, కానీ ఇది కావాలి, ఈ పర్సన్ ఉండాలి, ఈ రిలేషన్షిప్ ఇంపార్టెంట్ అన్నట్టు ఫీల్ అయ్యారు. ఫీల్ అయ్యారు కాబట్టి వాళ్ళు ఏంటంటే హోప్స్ పెట్టుకున్నారు. బట్ స్టిల్ ఇన్సెక్యూరిటీస్ అనేవి ఉన్నాయి. రేపనే రోజు ఏమవుతుందో, రేపనే రోజు వర్కౌట్ అవ్వదేమో, ఇలాంటి ఆలోచనలు కూడా వాళ్ళని చాలా ట్రబుల్ చేసే అలా అలా స్లో స్లోగా మరి ఇన్సెక్యూరిటీస్ ఒక పర్సన్ లో బిల్డ్ అయిపోతే ఏమవుతుంది, ఎలాగైనా రిలేషన్షిప్ అనేది కట్ అయిపోతుంది. సో వన్స్ ఇలా కట్ అయిపోయిన తర్వాత ఇంకా ఇప్పుడు ఈ పర్సన్ ఏంటంటే అస్సలు వాళ్ళ ఎనర్జీస్ని బ్యాలెన్స్ చేయలేకపోతున్నారండి. కాసేపు వాళ్ళకి ఏమనిపిస్తుందంటే మీరు కావాలి, మీతో ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. కాసేపు మీరు వద్దు, మీతో ఉండకపోతేనే మంచిది అని అనిపిస్తుంది. మొత్తానికి వాళ్ళు ఏంటంటే మీ విషయంలో ఏది డిసైడ్ అవ్వలేకపోతున్నారు. అఫ్ కోర్స్ వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలని చాలా సార్లు అనుకున్నారు, అక్కడ వరకు వచ్చారు. బట్ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడం కూడా జరిగింది. If no contact situation లో ఎవరైనా ఉంటే, if on and of situation లో ఉంటే వాళ్ళు మీకు చూపిస్తున్న రెండు ఎమోషన్స్ కూడా రియల్ ఏనండి. ఇది అబద్ధం కాదు, అది అబద్ధం కాదు. మొత్తానికి ఈ పర్సన్ ఏంటంటే మీ విషయంలో ఏది డిసైడ్ అవ్వలేకపోతున్నారండి. వాళ్ళకి ఏంటంటే ఇక్కడ ఇది చాలా స్ట్రగ్లింగ్ గా అనిపిస్తుంది. ఎందుకంటే కొన్నిసార్లు మీ విషయంలో వాళ్ళకి చాలా కోపం వస్తుంది. అంటే ఎంత కోపం వస్తుందంటే అసలు వాళ్ళు కంట్రోల్ అవ్వలేకపోతున్నారు అనమాట. కొన్నిసార్లు వాళ్ళకి మీ మీద లవ్ కూడా అలానే వస్తుంది. సో మొత్తానికి ఇలా టూ ఎమోషన్స్ కూడా క్యారీ చేస్తున్నారని చెప్పొచ్చు. బట్ ఈ పర్సన్ ఏంటంటే ఇలా ఇది అది రెండు క్యారీ చేయడం వల్ల డిసైడ్ అవ్వలేకపోతున్నారండి. ఒక స్టెప్ ముందుకు వేయలేకపోతున్నారు. అంటే నాకు ఇదే కావాలి, నేను ఇలానే ఉండాలనుకుంటున్నాను, ఆర్ ఈ పర్సన్ నాకు ఇలానే ఉండాలి అని అలా వాళ్ళు ఏంటంటే ఫిక్స్ అవ్వలేకపోతున్నారు. అంటే వాళ్ళకి ఇలా అనిపిస్తుంది, అలా కూడా అనిపిస్తుంది. మరి ఏం చెయ్యాలి, ఎలా దీనికి స్టాండ్ తీసుకోవాలి, అదేం అర్థం అవ్వట్లేదు. సో దీనివల్ల వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇదంతా కర్మ వల్లే జరుగుతుంది, ఇదంతా బ్యాడ్ లక్ అన్నట్టు ఫీల్ అవుతున్నారు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మీ ఇద్దరి మధ్యలో ఉన్న డిఫరెన్సెస్ ని సార్ట్ అవుట్ చేయాలి అని అనుకోవట్లేదండి. అట్ the same time actual గా పెద్ద ప్రాబ్లం ఏంటంటే మీ ఇద్దరి మధ్యలో ఉన్న డిఫరెన్స్ కంటే ఈ పర్సన్ మైండ్ సెట్ అనేది కరెక్ట్ గా లేదు అని చెప్పొచ్చు. వాళ్ళతో వాళ్ళకే డిఫరెన్స్ అండి. ఆర్ మీ విషయంలో ఇంకెవరైనా వ్యక్తులు ఇన్వాల్వ్ అయ్యి ఉంటే ఆ వ్యక్తులకి వీళ్ళకి మధ్యలో కూడా డిఫరెన్స్ ఉంది. అంటే ఎలా చెప్పాలంటే ఈ పర్సన్ అసలు స్టేబుల్ గా థింగ్స్ ని హ్యాండిల్ చేయలేకపోవడానికి, వాళ్ళకు ఒక క్లారిటీ రాకపోవడానికి వాళ్ళ ఓన్ థాట్స్ వాళ్ళని ట్రబుల్ చేస్తున్నాయి. అలానే వాళ్ళ చుట్టూ ఉన్న వ్యక్తులు కూడా వాళ్ళని ట్రబుల్ చేస్తున్నారండి. మోస్ట్లీ ఇక్కడ నాకు ఏమనిపిస్తుందంటే ఈ సిచ్యువేషన్ లో మీ ఇద్దరి మధ్యలో ఉన్న డిఫరెన్సెస్ అనేవి చాలా చిన్నవి. ఎందుకంటే ఈ పర్సన్ ఎప్పుడైతే ఈ రిలేషన్షిప్ వర్కౌట్ అవ్వాలి అని కోరుకున్నారో వాళ్ళకి మీ మీద ఉన్న ఫీలింగ్స్ రియలే. కాకపోతే ఈ పర్సన్ ఏంటంటే వాళ్ళ మైండ్ ని వాళ్ళు కంట్రోల్ చేయలేకపోతున్నారు. వాళ్ళకు వస్తున్న థాట్స్ అనేవి వాళ్ళని ఏంటంటే కన్ఫ్యూజ్ చేస్తున్నాయి. ఆర్ వాళ్ళ చుట్టూ ఉన్న వ్యక్తులు వాళ్ళని కన్ఫ్యూజ్ చేయడం వల్ల ఈ పర్సన్ కేవలం ఇది బ్యాడ్ లక్, ఇది ఇంకా ఇంతే అనుకొని అక్కడితో వాళ్ళు సరిపెట్టుకుంటున్నారు. కానీ వాళ్ళు యాక్షన్ తీసుకోవాలి, వాళ్ళ థింగ్స్ ని బెటర్ చేయాలి అని తెలుసుకోలేకపోతున్నారండి. అంటే ఇక్కడ ఏ రోజైతే ఈ పర్సన్ ఇండివిజువల్ గా ఇండిపెండెంట్ గా థింక్ చేస్తారో ఆ రోజే ఈ పర్సన్ ఏంటంటే మీ విషయంలో యాక్షన్ తీసుకుంటారు. బట్ అంతవరకు ఇలా సఫర్ అవుతూనే ఉంటారు. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఈ పర్సన్ కి అంటే మీకు దూరంగా ఉండి హ్యాపీగా ఉంటున్నారు, లేకపోతే వాళ్ళ లైఫ్ ఏదో బెటర్ గా ఉంది అని మీరు అనుకోవాల్సిన అవసరం లేదు. చాలా ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నారు, ఎక్కువ మెంటల్ గా స్ట్రగుల్ అవుతున్నారండి. అండ్ వాళ్ళ చుట్టూ ఉన్న వ్యక్తులు కూడా వాళ్ళని ట్రబుల్ చేస్తున్నారు. సో దాని వల్ల కూడా వాళ్ళు ఏంటంటే ఈ సిచ్యువేషన్ ని ట్రస్ట్ చేయలేకపోతున్నారు, మిమ్మల్ని ట్రస్ట్ చేయలేకపోతున్నారు. అండ్ వాళ్ళకి ఏంటంటే ఒకవేళ ఇదంతా జరిగిన తర్వాత మీ దగ్గరికి వచ్చినా సరే ఛాలెంజెస్ ఫేస్ చేయాల్సిన పరిస్థితి ఉంటదేమో. అంటే మీరు కూడా సెల్ఫిష్ గా ఆలోచించుకుంటారేమో కానీ వాళ్ళ గురించి ఆలోచించరేమో, ఇలాంటి ఫియర్స్ కూడా ఉన్నాయి. సో బేసిక్ గా ఈ పర్సన్ ఏంటంటే చాలా వరకు ఎఫెక్ట్ అయ్యారు, ఇప్పటికీ ఎఫెక్ట్ అవుతున్నారు. ఎప్పుడైతే వాళ్ళు స్టాండ్ తీసుకుంటారో, వాళ్ళకి ఆ క్లారిటీ వస్తుందో, ఈ రిలేషన్షిప్ లోని వాళ్ళు ఏంటంటే ఫైట్ చేయాలి, వాళ్ళ ఆన్సర్స్ అయినా వాళ్ళు ఫైండ్ చేయాలన్నా ఆర్ వాళ్ళు ఇదంతా కూడా కంప్లీట్ గా క్లియర్ చేసుకోవాలన్నా సరే మీతో మాట్లాడాల్సిన అవసరం ఉంది అని తెలుసుకుంటారో ఆ రోజు చేంజెస్ అయితే వస్తాయండి. సో బేసిక్ గా అప్పటి వరకు మీరు వెయిట్ చేయడం ఒకటే మీకున్న ఆప్షన్. ఎందుకంటే ఈ పర్సన్ ఒకవేళ వాళ్ళ ఫీలింగ్స్ ఏంటో రియలైజ్ అయ్యి, అంటే వాళ్ళు మేబీ అట్లీస్ట్ ఆన్సర్స్ అయినా సరే ఫైండ్ చేయాలి, మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది అనుకుని డిసైడ్ అయ్యి మీ దగ్గరికి రావాలి అనుకున్నా వీళ్ళ చుట్టూ చాలా మంది వ్యక్తులు ఉన్నారండి. సో ఆ వ్యక్తులు ఏంటంటే అంత ఈజీగా సిచ్యువేషన్ ని వర్కౌట్ అవ్వనివ్వరు. సో ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే నాకు చాలా స్ట్రాంగ్ గా కనిపిస్తున్నాయి. మేబీ అంటే ఒక్కటి మాత్రం నిజమండి, ఏ పర్సన్ అయినా సరే వాళ్ళ లైఫ్కి వాళ్ళే ఫైట్ చేయాలండి. ఎవ్రీ ఇండివిజువల్ కి ఒక బ్యాటిల్ అనేది ఉంటుంది. సో ఎవరి బ్యాటిల్ వాళ్ళే ఫేస్ చేయాలి. మరి ఈ పర్సన్ అలా ఎప్పుడైతే రియలైజ్ అయ్యి చేస్తారో అప్పుడే మీరు ఏంటంటే ఈ రిలేషన్షిప్ లో చేంజ్ చూస్తారు. అంతవరకు ఇక్కడ ఎవరు ఇన్వాల్వ్ అయినా ఏం జరుగుతున్నా సరే ఇది పెద్దగా చేంజ్ అవ్వదండి. ఈ పర్సన్ కి మాత్రం అంటే ఎక్కడో కానీ రెండు రకాలుగా కూడా ఆలోచనలు వస్తున్నాయి, బట్ క్లారిటీ మెయింటైన్ చేయలేకపోతున్నారు. అది ఇక్కడ ప్రాబ్లం అండి. సో అసలు ఇంకా చూద్దాం ఈ సిచ్యువేషన్ కి యూనివర్స్ మీకేం అడ్వైస్ ఇస్తుందో.
నేను క్లియర్‌గా చెప్తున్నానండి. ఈ పర్సన్‌కి ఇన్‌సెక్యూరిటీస్ ఉన్నాయండి. సో, వాళ్ళ ఇన్‌సెక్యూరిటీస్‌ని ఎప్పుడైతే విడిచిపెడతారో, అంటే వాళ్ళు ఇలా స్ట్రాంగ్‌గా మనం ఏంటంటే అసలు ఏం జరుగుతుందో చూద్దాం, అసలు లైఫ్ ఎటువైపు వెళ్తుందో చూద్దాం అనుకోని వాళ్ళు ఫెయిర్‌గా ఛాన్స్ తీసుకుందాం అని చూస్తారో అప్పుడే వాళ్ళ లైఫ్‌లో చేంజెస్ వస్తాయండి. యాక్చువల్‌గా ఆహ్, ఈ పర్సన్ ఇలాంటి సిట్యుయేషన్స్ ఫేస్ చేయడానికి కానీ, ఆర్ ఇలా వీళ్ళు స్ట్రగుల్ అవ్వడానికి కానీ కర్మ అనేది ఒక మేజర్ రోల్ ప్లే చేస్తుంది అని చెప్పొచ్చండి. అంటే కర్మ వల్లనే వీళ్ళు ఏంటంటే ఇలా ఇదంతా కూడా అనుభవిస్తున్నారు. అంటే నేను చెప్తున్నాను కదా! మీకు దూరంగా ఉండడం ఆర్ మీరు పర్టిక్యులర్‌గా వాళ్ళకి దూరం అవ్వడం అనేది మీ కర్మ కాదండి, ఆ పర్సన్ కర్మ. సో, అంటే ఇది వాళ్ళు అనుభవించాల్సి ఉంది. అయితే ఇక్కడ ఒకటి, ఈ కర్మ క్లియర్ అయిన తర్వాత వాళ్ళు కొన్ని లెసన్స్ నేర్చుకున్న తర్వాత ఇక్కడ వాళ్ళు ఏంటంటే యూనివర్స్ ఏం ఆఫర్ చేస్తుందో వాళ్ళకి ఈ రిలేషన్‌షిప్ అనేది ఎంత ఇంపార్టెంటో తెలుసుకోవడానికి మాత్రం ఛాన్స్ ఉందండి. డెఫినెట్‌గా ఒకటి మాత్రం నిజం, ఈ పర్సన్ కొంత స్టేబుల్‌గా ఉండి వీళ్ళు ఏంటంటే లేదు ఈ రిలేషన్‌షిప్ గురించి నేను ఆలోచించాలి, నేను ఒక డెసిషన్ తీసుకోవాలి, నేను పాస్ట్‌లో మేబీ ఒకలా అనుకున్నాను, బట్ పాస్ట్ వేరు ప్రెజెంట్ వేరు. సో ప్రెజెంట్ బేస్డ్‌గా నేను ఒక డెసిషన్ తీసుకుంటే బాగుంటుంది అనుకుని వాళ్ళు ఏ రోజైతే దీని మీద ఫోకస్ చేస్తారో, ఇక్కడ అంటే నేను చేయాల్సింది చేస్తాను అనేలాగా వీళ్ళు ప్రయత్నాలు స్టార్ట్ చేస్తారో, I mean ఇండిపెండెంట్‌గా వీళ్ళు ఉండాలండి. కొన్ని డెసిషన్స్ అనేవి తీసుకొని వీళ్ళు ఏంటంటే చేయాల్సింది చేస్తే మాత్రం ఖచ్చితంగా చేంజెస్ అయితే వస్తాయి. బట్ ఒక్కటి మాత్రం నిజం, ఈ వ్యక్తి విషయంలో మీరు కూడా ఇన్సెక్యూరిటీస్ పెట్టుకొని మీరు కూడా అంటే ఈ రిలేషన్షిప్ ఏమవుతుందో ఎటు వెళ్తుందో అలా ఏం ఆలోచించొద్దు. ఆ పర్సన్ కర్మ క్లియర్ చేసుకునే వరకు కూడా మీరు ఇక్కడ ఏం చేయలేరు. సో వన్స్ క్లియర్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా మీకు ఇక్కడ ఏం జరుగుతుంది నెక్స్ట్ అనే క్లారిటీ కూడా వస్తుంది. అంతవరకు వెయిట్ చేయండి అంతే. సో ఇదేనండి నేను మీకు చెప్పాలనుకుంది. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. హలో పైల్ త్రీ, ఎవరైతే పర్టికులర్గా ఈ సిఎఫ్ఐఎల్ఓ ఆర్యుఎక్స్ లెటర్స్తో నేమ్ స్టార్ట్ అయ్యే వ్యక్తుల కోసం కార్డ్ సెట్ పిక్ చేసుకున్నారో మీకోసమేనండి. సో చూద్దాం అసలు ఈ పర్సన్ అసలు ఇప్పుడు మీకు దూరంగా ఉంటున్నారు కదా, అది వాళ్ళకి ఎలా అనిపిస్తుంది, అసలు వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది చూద్దాం. సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుందంటే యాక్చువల్గా మీ ఇద్దరి మధ్యలో కూడా అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని జరిగాయండి. అంటే చాలా పెద్దగా జరిగాయి. మొత్తానికి ఈ రిలేషన్షిప్ ఏంటంటే డ్యామేజ్ అయిపోయిందని చెప్పొచ్చు. మీరు కూడా అనుకోలేదు, ఆ పర్సన్ కూడా అనుకోలేదు ఇలా జరుగుతుందని. అంటే ఒక రిలేషన్షిప్లో ఎవరైనా పాజిటివ్ థింగ్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు. అఫ్ కోర్స్ కొన్నిసార్లు నెగిటివ్ థింగ్స్ కూడా జరుగుతాయి, కానీ డ్యామేజ్ అనేది మరీ ఇంత ఇంటెన్స్గా ఉంటుందని మాత్రం వాళ్ళు కూడా అనుకోలేదు, మీరు కూడా అనుకోలేదు. అక్కడి నుంచి ఈ పర్సన్ ఏంటంటే రియాలిటీని ఫేస్ చేయడం మానేశారండి. వాళ్ళకి ఏంటంటే ఈ సిచ్యువేషన్ ఫేస్ చేయాలి, మిమ్మల్ని ఫేస్ చేయాలి అంటే మాట్లాడి ఇదంతా కూడా సెట్ చేయాలి అనే ఆలోచన పోయింది. వాళ్ళు ఏంటంటే మీకు దూరంగా ఉండడం మంచిది, ఆర్ మిమ్మల్ని ఫేస్ చేయకపోతేనే వాళ్ళు ప్రశాంతంగా ఉండగలరు అనేలాగా చేంజ్ అయిపోయినట్టు నాకైతే అనిపిస్తుంది. సో అందుకే ఈ పర్సన్ ఏంటంటే మోస్ట్లీ మిమ్మల్ని అవాయిడ్ చేశారు అని చెప్పొచ్చు. ఆర్ అంటే మీరే వాళ్ళ కోసం ఎంత ట్రై చేసినా సరే వాళ్ళు మొత్తానికి మిమ్మల్ని కట్ చేశారండి. ఇలా ఏదో జరిగింది అంటే మీ ఇద్దరి మధ్యలో జరిగిన సిచ్యువేషన్స్ అయితే చిన్నవేం కాదు, పెద్దగానే జరిగాయి. సో మొత్తానికి ఇలా అయిపోయింది. ఇప్పుడు ఈ పర్సన్కి ఏంటంటే మీతో కలవాలనిపిస్తుంది, మీతో మాట్లాడాలనిపిస్తుంది. కాకపోతే వాళ్ళే స్లో డౌన్ అవుతున్నారండి. అంటే సిచ్యువేషన్ ఎలా హ్యాండిల్ చేయాలి, అసలు వాళ్ళు హ్యాండిల్ చేయగలరా లేదా, వచ్చే రోజుల్లో ఎలాంటి కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాల్సి ఉంటుంది, అంటే ఇక్కడ ఇంకా ఇంకా ఎలాంటి ఛాన్సెస్ ఉన్నాయి అన్నీ కూడా ఆలోచిస్తున్నట్టు నాకైతే అనిపిస్తుంది. సో వీళ్ళు యాక్చువల్గా స్లో డౌన్ అవుతున్నారు కానీ స్టిల్ మీతో మాట్లాడాలి, మీతో కలవాలి అని మాత్రం అనుకుంటున్నారండి. అయితే వీళ్ళకి ఏంటంటే ఇక్కడ న్యూ బిగినింగ్స్ జరుగుతాయి, ఆర్ ఒకప్పుడు లాగా రిలేషన్షిప్ ఉంటుంది, ఆర్ ఒకప్పుడు వీళ్ళకి మీరు ఎలాంటి అటెన్షన్ ఇచ్చారో, I mean ఎలాంటి కేరింగ్ అండ్ ఎఫెక్షన్ చూపించారో అలాంటివి మళ్ళీ చూపిస్తారు, అవన్నీ ఇక్కడ దొరుకుతాయి అనే నమ్మకం అయితే లేదు. సో దానివల్ల వాళ్ళు ఏంటంటే కొంత స్లో డౌన్ అవుతున్నారు అని చెప్పొచ్చు. ఈ పర్సన్ ఏంటంటే రోజు రోజుకి ఎగ్జాస్ట్ అయిపోతున్నారండి. వాళ్ళకి అంటే ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. బట్ ఒకటి మాత్రం నిజం, ఈ పర్సన్ మీ మీద ఇంకా లవ్ ఉంది, ఇంకా వాళ్ళ ఫీలింగ్స్ అనేవి స్ట్రాంగ్ గానే ఉన్నాయి. కాకపోతే ఫీలింగ్స్ ఒకటి ఉంటే సరిపోదు కదా, రిలేషన్షిప్ వర్కౌట్ అవ్వాలి అంటే యాక్షన్ తీసుకోవాలి, at the same time clarity ఉండాలి. సిచ్యువేషన్స్ గురించి అందుకే ఆలోచిస్తున్నారు. హోప్ఫుల్లీ ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని వచ్చే రోజుల్లో కాంటాక్ట్ చేయొచ్చండి, ఛాన్సెస్ అయితే ఎక్కువగానే ఉన్నాయి. సో కొంచెం ఏంటంటే వాళ్ళకి ఆ నమ్మకం వచ్చే వరకు, మీరేంటంటే వాళ్ళ విషయంలో అలానే ఉంటారని అర్థమయ్యే వరకు మాత్రం అంత ఈజీగా స్టెప్ తీసుకుంటారు అన్నట్టు నాకైతే అనిపించట్లేదు. బట్ నేను ఒకటే చెప్తాను, అదేంటంటే వాళ్ళు మిమ్మల్ని ఫేస్ చేసే వరకు, వాళ్ళకి ధైర్యం వచ్చే వరకు మీరు వాళ్ళని పుష్ చేయొద్దు. ఆర్ మీరేంటంటే వాళ్ళ విషయంలోని డెసిషన్స్ తీసేసుకోవద్దండి. వాళ్ళకి ఏంటంటే ఈ టైం అనేది ఇవ్వండి, ఇది చాలా ఇంపార్టెంట్. వన్స్ వాళ్ళు సెట్ అయిన తర్వాత, వాళ్ళకి అర్థమైన తర్వాత ఇంకా పెద్దగా ప్రాబ్లం అయితే ఏమి ఉండదండి. ఏదైనా సరే నేనైతే ఇక్కడ ఒకటి మాత్రం క్లియర్గా చెప్పగలనండి. అదేంటంటే ఈ పర్సన్కి ఎక్కడో కానీ అంటే కలిసే ఆలోచన ఉంది, కానీ పాస్ట్లో ఉన్నట్టే రిలేషన్షిప్ ఉంటుందా లేదా, మళ్ళీ వాళ్ళు ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారా, మీరు ఏమైనా థింగ్స్ కాంప్లికేట్ చేస్తారేమో అనే భయం ఉందండి. ప్లస్ వాళ్ళకి ఒకప్పుడు అటెన్షన్ లాగా ఇప్పుడు కూడా అటెన్షన్ దొరుకుతుందో లేదో అనే భయం కూడా ఉంది. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు అంటే అటెన్షన్ సీకర్ ఏం కాదు, కానీ ఇద్దరి మధ్యలో కూడా అంటే చేంజెస్ అనేవి వచ్చాయి కాబట్టి, అంటే డ్యామేజ్ అనేది కొంచెం పెద్దగా జరిగింది కాబట్టి, సో మీరు ఆ సిచ్యువేషన్స్ ని అడ్వాంటేజ్ తీసుకొని వీళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తారేమో, లేకపోతే మళ్ళీ రిలేషన్షిప్ లో ఛాలెంజెస్ ఫేస్ చేస్తారేమో అనే భయం ఉందండి. అందుకే వాళ్ళు ఏంటంటే అక్కడి వరకు వచ్చి గివ్ అప్ చేసేస్తున్నారు, అంటే వెంటనే డ్రాప్ అయిపోతున్నారు అనమాట. అలా అని చెప్పి పోనీ వీళ్ళు ఇలా ఉన్నారు కదా, వీళ్ళతో మీరే మాట్లాడితే బాగుంటుంది, ఆర్ మీ సైడ్ నుంచి ఎవరైనా అప్రోచ్ అయితే బాగుంటుంది అంటే ఒక్కటి మాత్రం నిజమండి, అంటే వాళ్ళు మాట్లాడాలి అంటే కలిస్తే బాగుంటుంది అనుకున్న దగ్గర వాళ్ళతోని ఎవరైనా మాట్లాడితే పాజిటివ్ గా రియాక్ట్ అవ్వచ్చండి. కానీ వీళ్ళు డ్రాప్ అయిపోతున్నారు కదా ఒక దగ్గర, వాళ్ళ ఫియర్ వల్ల వారు ఛాలెంజెస్ ఫేస్ చేస్తారేమో అనుకోని అక్కడ మాత్రం లైక్ ఆ డ్రాప్ అయిపోయిన మూమెంట్ లో కానీ పొరపాటున ఎవరైనా వాళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడడం కానీ వాళ్ళ ఆలోచనలు అలా ఉన్నప్పుడు ఏదో కన్విన్స్ చేయాలని చూస్తే మాత్రం అసలు వాళ్ళు కొంచెం కూడా ముందుకు రారండి. తిరిగి వాళ్ళు మాట్లాడే మాటలు ఎలా ఉంటాయంటే కొంత స్టబ్బన్ గా మాట్లాడుతున్నట్టుగా, రూడ్ గా ఉన్నట్టుగా అనిపించడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఈ పర్సన్ రెండు రకాలుగా ఆలోచిస్తున్నారు. అయితే ఎక్కువ వీళ్ళకి కలవాలి, మాట్లాడాలి అనే ఉంది, తక్కువ అంటే ఎలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయో అనే భయం ఉంది. సో ఒక్కటి మాత్రం నిజమండి, వచ్చే రోజుల్లో ఈ పర్సన్ వచ్చినా సరే వాళ్ళు మాట్లాడే మాటల్లోనే మీకు ఎక్కడా కూడా వాళ్ళు అంటే మారారు, లేకపోతే తగ్గారు, లేకపోతే కొంచెం పర్వాలేదు అన్నట్టుగా అనిపించదు. అంటే వాళ్ళ మాటలు ఇంకా కొంచెం ఆ కంట్రోలింగ్ లానే ఉంటాయి. అండ్ అలా అని చెప్పి వాళ్ళు ఏంటంటే మీకు ప్రాబ్లం క్రియేట్ చేయాలని అనుకోరు. కానీ అంటే వాళ్ళ ఉద్దేశం ఎలా ఉంటదంటే మనం వీక్ అవ్వలేదు, మనం కొంచెం మెచ్యూర్డ్ గా చేంజ్ అయ్యాం, సో మన మాటలు ఇలా ఉన్నాయి, ఆర్ మనం ఏంటంటే ఇలా చూపించుకోవాలనుకుంటున్నాం అని వాళ్ళు ఫీల్ అవుతారు. బట్ మీకు అది ఎలా అనిపిస్తుంది అంటే ఈ పర్సన్ లో కంట్రోలింగ్ నేచర్ అనేది ఇంకా పోలేదు, వీళ్ళు ఇంకా అలానే ఉన్నారు, వీళ్ళు ఎప్పుడు మారుతారో ఏంటో అనేలాగా మీకు అనిపిస్తూ ఉంటది. సో ఇంకా చిన్న డిఫరెన్సెస్ కూడా ఉంటాయండి మాట్లాడడం స్టార్ట్ చేసిన తర్వాత కూడా. సో వెంట వెంటనే చేంజెస్ అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు, అన్నీ మారుతాయండి, కానీ టైం పడుతుంది. అంతవరకు మీరు వెయిట్ చేయాలి, మీకు కూడా పేషెన్స్ ఉండాలి రిలేషన్షిప్ లో. అలా అని చెప్పి ఇవన్నీ మారడానికి ఎక్కువ లేట్ ఏం అవ్వదండి, తొందరగానే అవుతుంది. కానీ మరి ఇది ఎలా ఉంటుందంటే ఆ పర్సన్కి ఆ భయం అనేది ఏంటంటే వాళ్ళని ఎక్కడో కానీ ఆపేస్తుందని అనిపిస్తుంది నాకు. సో అసలు ఇంకా చూద్దాం ఈ సిచ్యువేషన్కి యూనివర్స్ మీకేం అడ్వైస్ ఇస్తుందో. సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుందంటే యాక్చువల్గా మీరేంటంటేనండి ఈ టైంలో కొంత పేషెన్స్తో ఉండాలండి. పాస్ట్లో ఏం జరిగింది అనేది ఒక్కసారి అంటే కరెక్ట్గా ఆలోచించండి. నాకు ఇక్కడ ఏమనిపిస్తుందంటే ఈ పర్సన్ అంటే ఎంత తప్పు అయితే చేశారో యాక్చువల్గా మీ వైపు నుంచి కూడా తప్పు ఉందండి. అంటే ఇద్దరు ఫిఫ్టీ ఫిఫ్టీ అయినా చేసి ఉండాలి, లేకపోతే ఎంతో కొంతైనా సరే మీ కాంట్రిబ్యూషన్ ఉండాలి. అంటే అస్సలు మీరు తప్పు చేయలేదు, మొత్తం ఆ పర్సనే చేశారు అంటే కార్డ్స్ ప్రకారం అయితే నాకు అలా అనిపించట్లేదు. మోస్ట్లీ మీరు కూడా కొన్ని చేయాల్సినవి చేశారు. సో మీరు సెల్ఫ్ రిఫ్లెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉందండి. మీరు కూడా మిమ్మల్ని కొంత కరెక్ట్ చేసుకోవాలి, కొన్ని చేంజెస్ అనేవి రావాలి. సో ఆ చేంజెస్ వచ్చే వరకు కూడా ఈ సిచ్యువేషన్ మీద మీరు హోప్స్ పెట్టుకోవడానికి లేదండి. మీరు కొంత హీల్ అవ్వాల్సిన అవసరం నాకు కనిపిస్తుంది. ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా ఆర్ ఈ పర్సన్ ఇలానే ఉండాలి, ఇన్ రిటర్న్ మీకు ఇలానే చెయ్యాలి అని కాకుండా రియాలిటీలోని ఆ పర్సన్ ఎలా అయితే ఉన్నారో అది మీకు ఓకేనా, ఆ వెర్షన్లో కూడా మీరు యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉన్నారా లేదా అనేది మీరు చూసుకోవాలండి. యాక్చువల్గా ఈ కార్డ్స్ చూస్తున్నప్పుడు నాకు ఎలా అనిపిస్తుందంటే మీరు కూడా కొన్ని కరెక్ట్ చేసుకోవాల్సిన కరెక్ట్ చేసుకోవాలి అండ్ హీల్ అవ్వాలి. ఆ తర్వాతే థింగ్స్ బెటర్ అవుతాయి, మిరాకిల్స్ అనేవి జరుగుతాయి అని బిలీవ్ చేయాలి. అఫ్ కోర్స్ ఇక్కడ ఏంటంటే పర్సన్ వస్తారు, మాట్లాడతారు, ఇవన్నీ జరుగుతాయి. కానీ మీరు ఏంటంటే ఆ పర్సన్ ఎనర్జీస్తో మీ ఎనర్జీస్ మ్యాచ్ చేసేంత స్టేబుల్గా ఉన్నట్టు నాకు అనిపించట్లేదండి. ఖచ్చితంగా మీలో చేంజెస్ రావాలి, మీరు కూడా హీల్ అవ్వాలి. సిచ్యువేషన్స్ అన్ని న్యూట్రల్గా కన్సిడర్ చేయాలి. అంటే చాలా మంది ఏంటంటే మేమేం తప్పు చేయలేదు, వాళ్ళే తప్పు చేశారు, వాళ్ళే అలా మాట్లాడారు, మేమేం చేయలేదు అంటారు. కానీ ప్రతి మనిషి వైపు నుంచి కూడా కరెక్ట్ చేసుకోవాల్సినవి చాలా ఉంటాయండి. సో అలా మీ వైపు నుంచి ఏముంది అని మీరు ఆలోచించండి. అట్లీస్ట్ మీరు ఏ తప్పు చేయలేదు అని మీరు అనుకుంటే అంత అంటే ఆలోచించిన తర్వాత కూడా ఈ పర్సన్ మీద మీరు పెట్టుకున్నారు చూడండి ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్, వాళ్ళు ఈ స్టాండర్డే మెయింటైన్ చేయాలనుకున్నారు కదా, అదైనా సరే మీరు చేంజ్ చేసుకోవాలి. మొత్తానికి చేంజ్ చేసుకోవడానికి అయితే ఏదో ఉంది. సో అది ఏంటి అని మీరు తెలుసుకొని కొంత దాని మీద వర్క్ చేసి బెటర్ అయితే యూనివర్స్ మీకు ఫెయిర్గా ఒక ఛాన్స్ మాత్రం ఇస్తుందండి. దానికోసం అయితే మీరు ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు. సో ఇదేనండి నేను మీకు చెప్పాలనుకుంది. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. సో చూసారు కదండి, ఇదే వ్యాల్టిక్ రీడింగ్. మీకు ఏమనిపిస్తుందో నాకు కామెంట్స్లో చెప్పండి. And thank you for watching. So మళ్ళీ కలుద్దాం మరో రీడింగ్తో. బాయ్.